ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కుంచపర్తి గ్రామంలో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో దళితవాడ పేదలు భారీ ప్రదర్శన, ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. వివరాల్లోకి వెళ్ళి చూస్తే దళితవాడ పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, సైడ్ డ్రైనేజీలు నిర్మించాలని, పూర్తిగా ఇల్లు కూలిపోవడానికి సిద్ధమైనటువంటి ఇండ్లలో నివాసం ఉండలేకపోతున్నామని, అలాంటి పేదలకు పునరావాసాన్ని కల్పించాలని కోరుతూ దళితవాడ నుంచి స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ధర్నా చేసి సమస్యలతో కొన్ని వినతిపత్రాన్ని గ్రామ పంచాయతీ కార్యదర్శి రవీంద్రకు అందజేశారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అరవపల్లి జగన్మోహన్ రావు, మల్లూరు చంద్రశేఖర్, ఆరెంపుల మల్లయ్య, హరిబాబు తదితర గ్రామ పేదలు భారీ సంఖ్యలో పాల్గొన్న పరిస్థితి ఉంది. సమస్యలు పరిష్కారం చేయాలని, లేకుంటే కలెక్టర్ మరియు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తామని కూడా వారిరువురు కూడా తెలిపిన పరిస్థితి ఉంది. అట్టి వివరాలను ఇప్పుడు మనం UF MEDIATVలో వీక్షిద్దాము.
వాసం ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు.
కల్పించాలి, ఇవ్వాలి, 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 ఇవ్వాలి,
కుంచపర్తి కాలనీ పేదల ఐక్యత, కుంచపర్తి ఎస్సీ కాలనీ పేదల ఐక్యత, కుంచపర్తి ఎస్సీ కాలనీ పేదల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 ఇవ్వాలి, కట్టించాలి, కట్టించ కట్టించాలి,
ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళ పునరావాసం, ఇల్లు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పేదల పునరావాసం, పేదల పునరావాసం.
కల్పించాలి, కల్పించాలి,
మంత్రి గారు చెప్పిన ప్రకారం పదహారు వేల ఐదు వందల రిపేరీకి, మంత్రి గారు చెప్పిన ప్రకారం, పొంగులేటి గారు చెప్పిన ప్రకారం పదహారు వేల ఐదు వందల రిపేరీకి కొత్త ఇల్లు, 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 కొత్త ఇల్లు.
ఇవ్వాలి, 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 కల్పించాలి,
పునరావాసం. కూలిపోయేలో ఉన్న పేదల పునరావాసం, కూలిపోయేలో ఉన్న పేదల పునరావాసం.
కల్పించాలి, కల్పించాలి,
దళితవాడ పేదల ఇల్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
రామయ్య గారు, రెడ్డి గారు, కూలిపోయే పేదలకు ఇల్లు, ఇల్లు కోల్పోవడానికి సిద్ధమైన పేదలకు ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వారందరికీ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇల్లు, సైడ్ డ్రైనేజీలు.
ఇవ్వాలి, కట్టించాలి,
రావాలి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు బయటికి రావాలి, పంచాయతీ సెక్రటరీ రవీంద్ర గారు బయటికి, ఎస్ రత్న కుమార్ రా రావాలి, సెక్రటరీ గారు బయటికి. వినాలి పేదల గోడు, తీసుకోవాలి పేదల దరఖాస్తులు, తీసుకోవాలి పేదల దరఖాస్తులు, తీసుకోవాలి పేదల దరఖాస్తులు. రావాలి సెక్రటరీ గారు బయటికి, రవీంద్ర గారు బయటికి రావాలి, సెక్రటరీ గారు బయటికి. తీసుకోవాలి పేదల దరఖాస్తులు, తీసుకోవాలి పేదల దరఖాస్తులు, తీసుకోవాలి పేదల దరఖాస్తులు.
తీసుకోవాలి, తీసుకోవాలి,
ఇప్పించాలి అర్హులైన పేదల కింద మిల్లు, అర్హులైన పేదల కింద మిల్లు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు.
కట్టించాలి, ఇవ్వాలి, వాటర్ వాటర్ తీసుకురా.
ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఇందిరమ్మ ఇల్లు, మరామతులకు డబ్బులు, మరామతులు డబ్బులు, మరామతులు డబ్బులు, మరామతులు డబ్బులు. ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు. సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు. ఎస్సీ కాలనీ పేదలకు ఇల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు, ఎస్సీ కాలనీ పేదల కింద మిల్లు. అయిందమ్మా? బాబు అయిందా? మా సెకండ్ తీసావా? ఏమో అయిందా?
ఓకే రైట్, ఓకే. నేను చెప్పేది ఒకటేనండి. ఇక్కడ మీరు మీరు రాసిచ్చిన వినతి పత్రం అనేది మేము చూసి దీన్ని పరిశీలించి ఇది ఎంతవరకు పంచాయతీ లెవెల్లో సాల్వ్ అవుతుందో, పంచాయతీ పరంగా ఎంతవరకు అవుతుందో చూసి అంతవరకు అయితే చేస్తాము. లేకపోతే దీన్ని ఉన్నతాధికారులకి దీన్ని సిఫార్సు చేస్తాము, దీన్ని అక్కడికి పంపిస్తాం. ఓకేనా?
ఓకే.